నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తే మీకు విషయం అర్థమవుతుంది. ఈరోజు విషయం ఏంటంటే, షర్మిల కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కి అధ్యక్షురాలుగా పనిచేస్తూ ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం పైన ఏ ఒక్కసారి కూడా నోరు విప్పల. జగన్మోహన్ రెడ్డి కూటమి వదిలిన బాణం షర్మిల అని చెప్పి అనేక రకాల అనేక సార్లు చెప్పాడు. కానీ షర్మిల ఈవేళ ఏం చెప్తుందంటే, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రదేశ జ్వరాంధ్రప్రదేశ అని చెప్పి అడుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో అధికంగా డెంగ్యూ జ్వరాలు బాగా వ్యాపించాయి. ఇంటింట ప్రతి ఇంటిలో ఒక పేషెంట్ ఉన్నాడు. హాస్పిటళ్ళు ఖాళీ లేవు. ప్రైవేట్ హాస్పిటల్ కానీ ప్రభుత్వ హాస్పిటల్ కానీ ఖాళీ లేవు. ప్రభుత్వ హాస్పిటల్ అయితే ఒక్కొక్క బెడ్ మీద ముగ్గురు నలుగురు పేషెంట్లు పడుకుంటున్నారు. ఇంత దయనీయమా, ఈ ప్రభుత్వం పట్టించుకోదా అని చెప్పి తనదైన శైలిలో ఔషధాలు కూడా సరఫరా చేయట్లేదు, సరిగా ట్రీట్మెంట్ చేయట్లేదు, ఆంధ్రప్రదేశ్ని ఇంత దారుణ స్థితిలో ఎప్పుడు చూడలేదు అంటూ షర్మిల చెప్తుంది. ఒక పక్క శాస్త్రవేత్తలు చెప్తున్నారు ఏంటంటే, స్వీట్ కార్న్ ఎక్కువగా పండించడం వల్ల ఈ ఆగస్టు నెలలో కూడా ఇంత వేడి రావటానికి కారణం స్వీట్ కార్ను. స్వీట్ కార్న్ పండి పంటను నిషేధించాలి ఆంధ్రప్రదేశ్లో. ఇది తేమ ఎక్కువ తీసుకుంటుంది. అంతేకాకుండా దీనిని ఇది అదేంటి దాని చెమట బయటకు వదులుతుంది. అది ఆవిరిగా మారిపోయి అది గాలిలో ఉన్న వాయు వా దీన్ని చెమ్మదనాన్ని లాగేసుకుంటుంది ఆ చెమట. దానివల్ల ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు ప్రజలు. ఆగస్టులో సెమీ సెమీ సమ్మర్ లాగా ఉంది ఇది. ఇది వర్షాకాలమా, ఏం కాలం ఇది అని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మరి ఎవరు నిజం చెప్తున్నారో ఎవరు అబద్ధం చెప్తున్నారో కానీ మొక్కజొన్న మాత్రం కండి ఇరవై రూపాయలు అమ్ముతున్నారు రిటైల్ బజార్లో, లేకపోతే వందకు మూడు కూడా ఇస్తున్నారు. అంత దారుణంగా మార్కెట్ పెరిగింది కాబట్టి స్వీట్ కార్న్ బాగా పెంచుతున్నారు అని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కానీ ఏది ఏం జరిగినా చివరికి నష్టపోయింది ఆంధ్ర ప్రజలే, ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కదిలొచ్చి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు క్యాబినెట్ల మీటింగులు చేసుకోవడం కాకుండా ఇప్పటికైనా కదిలొచ్చి సెప్టెంబర్ ఒకటో తారీఖు ఫస్ట్ మొద మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు సీఎం అయ్యాడంట. సెప్టెంబర్ రెండో తారీఖున పవన్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు అంటూ క్యాబినెట్లో ప్రత్యేకమైన తమదైన శైలిలో చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ అయితే నేను ఇంకా ఆ రోజు నేను దొరకనే దొరకను, ఆ రోజు నేను హరితాంధ్రప్రదేశ్గా మొక్కలు నాటుతున్నాను, వన సమారాధన చేస్తున్నాను, మొక్కలు నాటుతున్నాను కాబట్టి నేను ఖాళీ, నాకు నేనే దొరకను అని చెప్పి చెప్పడం, పవన్ కళ్యాణ్ సెటైర్లు వేయడం, ఇవన్నీ చూస్తే నిజంగా ఆంధ్రప్రదేశ్ జ్వరాంధ్రప్రదేశ్గా మారింది అనుకోవడానికి షర్మిల చెప్పింది అక్షరాల నిజం అనిపిస్తుంది. మరి రైతాంగాన్ని చెప్పి ఈ స్వీట్ కార్న్ ఆపిస్తారా, లేకపోతే ఏం జరుగుతుందో, స్వీట్ కార్న్ వల్ల జ్వరాలు వస్తున్నాయా, లేకపోతే ఏం జరుగుతుందో అనేది మీరే మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసం పది మంది కన్నా షేర్ చేస్తే వార్త పది మందికి చేరి వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా కాచి చల్లార్చుకున్న వేడి నీళ్లు మాత్రమే తాగండి. మామూలు మున్సిపాలిటీ నీళ్లు తాగవద్దని చెప్పి చెరువుల్లో నీళ్లు, కుంటల్లో నీళ్లు, తా బావి నీళ్లు అవి తాగబాకండి. దయచేసి వేడి నీళ్లు కాచి చల్లార్చుకొని తాగండి అని చెప్పి చెప్తున్నారు. కామెర్లు, అతిసార విరోచనాలు కూడా వస్తున్నాయి, విషజ్వరాలు బాగా ప్రబలుతున్నాయి. కాబట్టి మనిషికి మనిషి గ్యాప్ ప్రవర్తించండి అని చెప్పి చెప్తున్నారు. Thank you for watching our channel, your channel. Thank you.